అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. పౌర సేవలు అందించే గ్రామ సచివాలయ వ్యవస్థకు మరింత పదును పెట్టేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇప్పటికే సచివాలయం స్థాయిలో సిబ్బందిని క్రమబద్ధీకరించగా వాటిని పర్యవేక్షించేందుకు డిప్యూటీ ఎంపీడీఓలను నియమించింది. సచివాలయాలను పర్యవేక్షించడంతో పాటు ప్రభుత్వ పథకాల అమలుపై నిఘాకు డివిజనల్ అభివృద్ధి అధికారి వ్యవస్థను ఏర్పాటు చేసింది. దీంతో సచివాలయాలను డిప్యూటీ ఎంపీడీఓలు, డివిజనల్ డెవలప్మెంట్ అధికారి, సచివాలయాల జిల్లా నోడల్ అధికారి పర్యవేక్షించనున్నారు. ఈ చర్యలతో సచివాలయాల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని ప్రభుత్వం భావిస్తున్నది. సచివాలయ ఉద్యోగులకు సైతం ముఖ హాజరు తప్పనిసరి చేసింది. దీంతో ఉదయం 11 గంటలలోపు, సాయంత్రం 5 గంటల తర్వాత ప్రతి సచివాలయ ఉద్యోగి విధిగా ముఖ హాజరు వేయాలనే నిబంధన అమల్లోకి తీసుకువచ్చారు. గ్రామ సచివాలయాలకు స్వర్ణ గ్రామ సచివాలయాలుగా మార్పునకు సర్కారు నిర్ణయం తీసుకుంది. అందుకు ఇప్పటికే కేబినెట్ ఆమోదం తెలపగా గవర్నర్ అనుమతి సైతం పొందింది. డిసెంబర్ నుంచి డిప్యూటీ ఎంపీడీఓలు, డీడీఓ వ్యవస్థ ఏర్పాటు. సచివాలయాలను మరింతగా పర్యవేక్షించాలనే ఆలోచనతో ప్రభుత్వం గత ఏడాది డిసెంబర్లోనే డిప్యూటీ ఎంపీడీఓలను నియమించింది. వారంతా మండల స్థాయి అధికారులుగా ఉంటూ వారి పరిధిలోని సచివాలయాలను పర్యవేక్షిస్తారు. అయితే ప్రస్తుతం మండల స్థాయిలో ఉన్న ఎంపీడీఓలకు పనిభారం కారణంగా సచివాలయాలను ఆశించిన స్థాయిలో పర్యవేక్షించలేకపోతున్నారు. దీంతో సచివాలయ వ్యవస్థ ప్రజల్లో వ్యతిరేక భావన ఏర్పడుతున్నది. దానిని గుర్తించిన ప్రభుత్వం ప్రస్తుతం గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీరాజ్ శాఖలో సీనియర్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న వారి సర్వీసు ఆధారంగా డిప్యూటీ ఎంపీడీఓలుగా పదోన్నతులు కల్పించి మండలాలకు కేటాయించారు. ప్రస్తుతం వారంతా పంచాయతీరాజ్ శాఖలో ఉండటంతో డిప్యూటీ ఎంపీడీఓలుగా నియమిస్తూ గ్రామ వార్డు సచివాలయ శాఖకు ప్రభుత్వం అప్పగించింది. వారంతా డిసెంబర్ 1వ తేదీ నుంచి డిప్యూటీ ఎంపీడీఓలుగా బాధ్యతలు చేపట్టి సచివాలయాల పర్యవేక్షించడంపై దృష్టి సారిస్తున్నారు. ఇదిలా ఉండగా రెవెన్యూ డివిజన్ స్థాయిలోనూ డెవలప్మెంట్ అధికారిని నియమించింది. ఆ అధికారి డివిజన్ స్థాయిలో సచివాలయాలతో పాటు పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా అమలయ్యే పథకాలను పర్యవేక్షిస్తారు. ఆయా చర్యల కారణంగా ప్రజలకు సచివాలయాల ద్వారా మెరుగైన పౌర సేవలు అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.